దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. రోమా పత్రిక 1వ అధ్యాయము 32వ వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమా పత్రిక 1వ అధ్యాయము 32వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటినే చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతిస్తున్నారు. దేవుని సంగమా, మీరు గమనించినట్లయితే రోమా సంఘానికి ఒక గొప్ప క్యాడర్ ఉంది. ఏమిటా అంటే, రోమా సంఘం పరిశుద్ధతకు పేరు అన్నమాట. పరిశుద్ధతకు పేరు గాంచింది రోమా సంఘం. 1వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు కానీ మనం చదివితే రోమా సంఘానికి ఉన్నటువంటి హోలీనెస్, పరిశుద్ధతను చాలా ఉన్నతంగా పౌలు గారు ఆనర్ చేస్తారు, ఇంట్రడ్యూస్ కూడా చేస్తారు. అలాంటి రోమా సంఘంలో ఎన్నో బలహీనతలు, ప్రారంభంలో పరిశుద్ధతతో స్టార్ట్ చేసినటువంటి వాళ్ళ ఆత్మీయత రాను రాను ఎంత దిగజారిపోయింది అనటానికి ఇప్పుడు మనం చదివిన వచనమే మూలం. వారు సృష్టికర్తకు బదులుగా సృష్టాన్ని పూజిస్తున్నారని, సత్యాన్ని అడ్డగిస్తున్నారని. సత్యం మీన్స్ వాక్యం. ఉన్నది ఉన్నట్టుగా వాక్యం చెప్పటం మానేసి కల్పనా కథల వైపుకు తిరుగుతూ సత్యాన్ని ఏమార్చి మనుషులకు ఫేవర్ వాక్యాలు, ఏమంటే మనుషులను సంతోషపెట్టే వాక్యాలతో ఈ సంఘం నింపబడి ఉంది. దేవునికి అనుకూలమైన బోధ చేయట్లేదు, దేవుడు చెప్పిన బోధ చేయట్లేదు.
అంత మాత్రమే కాదు, పురుషులంట స్వాభావిక ధర్మాన్ని విడిచి పురుషులు పురుషులతోనూ స్త్రీలు స్త్రీలతోనూ అవాంఛనీయమైనటువంటి కార్యాలు చేస్తూ, ఒక మాటలో చెప్పాలంటే పురుషుడు పురుషుడు, స్త్రీ స్త్రీ కామతప్తులయ్యారంట. పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పురుషుడు పురుషుడు, స్త్రీ స్త్రీ. అమెరికాలో చట్టం చేశారు. కొన్ని సాంప్రదాయాలను మనం చూస్తే, కొన్ని దేశ సాంప్రదాయాలను మనం చూస్తే నేర్చుకోదగినవేం ఉండవు. కొన్ని దేశ సాంప్రదాయాలు చూస్తే ఎంతో కఠినంగా, కఠోరంగా, క్రమశిక్షణ, క్రమబద్ధమైనటువంటి సాంప్రదాయాలకు కట్టుబడి ఉంటారు. ఇలాంటి రోమా సంఘంలో ఎన్నో పొరపాట్లు, ఎన్నో పొరపాట్లు. చివరికి వారి మనసులో దేవుడికి చోటు లేకపోయారంట. చేయరాని కార్యాలు చేస్తున్నారు వాళ్ళు, కపటంతో నిండి, ఈర్ష్యలతో నిండి, మత్సరాలతో నిండి, ఏమండి దుర్నీతి చేత, నరహత్యల చేత కొండ్రెగాళ్ళై రకరకాల బింకములాడుతూ, చెడ్డవాటిని కల్పిస్తూ, తల్లిదండ్రులకు అవిధేయులై ఎదురాడుతూ, ఒకటి కాదండి, ఈ సంఘంలో ఎన్నో బలహీనమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. తెలియక చేస్తే, ఒకవేళ నువ్వు తెలియక చేసిన పాపంలో ఇతరులకు నష్టం లేకపోయినా, ఒకవేళ నీకు మాత్రం నష్టం కలిగితే, నువ్వొక్కడివే నష్టపోతే ప్రభు దాన్ని కొంచెం ఆలోచించి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో కొంచెం ఆలోచిస్తాడు. అసలు నిన్ను నువ్వు కూడా చెరుపుకోవటం ఆయనకి ఇష్టం ఉండదు కదా. కానీ అన్నీ తెలిసి ఎరిగి ఎరిగి వాటినే చేసావనుకోండి, భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు, నిన్ను వదిలేస్తాడు, విడిచిపెడతాడు. దేవుడు ఎన్నో కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు నీ పట్ల. అందుకని ఎరిగి ఉండి వాటినే చేస్తున్నామేమో అని ఒకసారి మనలను మనం పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, పరిశుద్ధ గ్రంథమందు 44వ కీర్తన 21వ వాక్యాన్ని మనం చదువుకుందాం. 44వ కీర్తన 21వ వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతి పరిశోధింపకమానున. నిజంగా మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ఆయన. ఆయన ఎరగందేముంది చెప్పండి? మనం అనుకుంటాం దేవుడు చూడట్లేదని. పిల్లి అనుకుంటుందంట పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదని.
నువ్వు కూర్చోవటం దేవుడు తెలుసు, నువ్వు పడుకోవటం దేవుడికి తెలుసు, నువ్వు నడవటం దేవుడికి తెలుసు, నీ గదిలో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో కూడా నీ మనసులో ఉన్నదంతా దేవుడికి తెలుసు. దేవుడికి తెలియదంటూ లేదు. అందరి ముందు ఎవడైనా భక్తి చేస్తాడు, అందరూ చూస్తున్నప్పుడు పద్ధతిగా ఎవడైనా ఉంటాడు. ఎవడు చూడనప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు అనేదే చెక్ చేసుకోమని ప్రభు చెప్తున్నారు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నీ హృదయంలో ఎలాంటి రహస్యాలతో నింపబడి ఉన్నావో ఎరిగి ఉండి ఇది తప్పని తెలిసి నువ్వు దాన్నే చేస్తున్నావంటే నీ గట్స్ ఎంత, నీకున్నటువంటి ఆ గట్స్ ఏంటి, ఆ ధైర్యం ఏమిటి, నీకు ఏమి చూసుకొని ఇలాగ మనం ఎరిగి ఎరిగి పొరపాట్లు, తప్పులు, రకరకాల పాపానికి అలవాటు పడిపోయి ఉన్నాం. అవి నీకు గొప్పగా అనిపిస్తున్నాయి. యోహాను సువార్త 2వ అధ్యాయము 24వ వచనంలో యేసుక్రీస్తు వారిని ఇరికించాలని పస్కా పండుగప్పుడు యూదులు యేసుక్రీస్తు వారిని సూచక క్రియలు అడుగుతున్నారు. ఈ 2వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చదువుదాం. అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనక ఆయన తన్ను వారి వశం చేసుకోలేదు. ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగిన వాడు. చూశారండి, మనుషులకు వశం చేసుకోలేదు ఆయన, మనుషులకు ఎడిక్ట్ అవ్వడు ఆయన. సూచక క్రియలు అడుగుతున్నారు. మనిషికి ఒక రోగం పోతే ఇంకొక రోగం వస్తుందండి. రోగాల కోసమైతే యేసుక్రీస్తుని నమ్మొద్దు. ఎవరూ ఈ లోకంలో పర్మనెంట్గా బ్రతకం. అనారోగ్యానికి కారణం మనం చేసుకునే పనులే. దేవుడికి ఇష్టమైతే నిన్ను బాగు చేస్తాడు ఆయన మాట వింటే. అంతేగాని ఏ వ్యక్తి స్వస్థతకు కారకుడు కాడు. మనం ప్రార్థన చేసేవాళ్ళు అంతే. మనం ప్రార్థన చేద్దాం, ప్రభు స్వస్థత చేస్తారు. అంతేగాని దేవుడి మీద మనసు తీసేసి మాలో ఏదో స్వస్థత ఉందని మమ్మల్ని వెంబడించొద్దు. దేవుణ్ణి వెంబడించండి. దేవుడు లేకపోతే ఎవరు కూడా కార్యాలు పొందుకోలేరు. ఆంతర్యం ఎరిగిన దేవుడు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. ఆయన నుంచి మనం ఏం తప్పించుకోగలం, ఎక్కడికి పోగలం, ఎలా తప్పించుకోగలం?
నేనేమి చేయట్లేదులే, నన్నెవరు చూడట్లేదులే అని నీకు నువ్వే సమర్థించుకుంటూ చేసిన పాపాన్ని కూడా ఒప్పుకోకుండా వాత వేయబడి ఏమంటే మనసాక్షిని నువ్వు చంపుకుంటూ బ్రతుకుతున్నావేమో ఒకసారి చెక్ చేసుకోవలసిన అవసరం ఉంది. ఆది కాండం 3వ అధ్యాయము 5వ వాక్యంలో, ఆది కాండం 3వ అధ్యాయం 5వ వాక్యంలో వాళ్ళు పండు తినగాని అంట, అందుకు సర్పం మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, మంచి చెడ్డలు మీరు ఎరుగుతారంట పండు తింటే. పండు తింటే మంచి చెడ్డలు ఎరగటమేమో కానీ వాళ్ళు పాపం చేశారండి. మంచి చెడ్డ అనేది ఇదిగో వాక్యం చదివితే మనకు అర్థమవుతుంది. మంచి చెడ్డ ఇదిగో దేవుని గ్రంథంలో దేవుడు చక్కగా రాపించాడు. ఈ గ్రంథంలో మంచి సాతాను మనకేమి నేర్పించడు. ప్రతిరోజు అనునిత్యం దేవుడితో మాట్లాడుతున్నటువంటి ఆదాము దేవునితో మాట్లాడకుండా ఏదేను తోటలో ఏమండి చెట్ల మధ్య దాక్కునే పరిస్థితికి తెచ్చాడు అపవాది. అపవాది మాటలు వింటే. దయచేసి నా మాటను మీరు అర్థం చేసుకోండి. ఎరిగి ఎరిగి వాటిని ఆ తప్పుల్ని అవే చేస్తున్నావంటే నీ గతి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయి. ఎరిగి ఎరిగి వాటిని చేసేవాడు ఒక 4 నష్టాలు పొందుతాడండి. ఎరిగి ఎరిగి తెలిసి తెలిసి వాటినే చేసేవాడు 4 నష్టాలు పొందుతారు. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 22వ వాక్యాన్ని మనం చదువుకుందాం. బెల్షాజరు అతని కుమారుడు వగు నీవు ఈ సంగతి ఎరిగి ఉండి నీ మనస్సును అణుచుకోక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నువ్వే హెచ్చించుకుంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసం పోసుకొని త్రాగవలెనని వాటిని తెచ్చుకొని వాటిలో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతకాని వెండి బంగారు ఇత్తడి ఇనుము రాయి కర్ర అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించి తిరిగాని నీ ప్రాణమును నీ సకల మార్గమును ఏ దేవుని వశమును ఉన్నవో ఆయనను నువ్వు ఘనపరచలేదు అని రాయబడుతుంది.
బెల్షాజరు బబులోను రాజు, నెబుకద్నెజరు కుమారుడు. తండ్రి కూడా దేవుని మీద హెచ్చించుకొని పశువు వంటి మనసు కలిగి శాపగ్రస్తుడై మంచులో తడుచుకుంటూ గడ్డి తిన్నాడు. ఆ సంగతి కొడుకుకి తెలిసి కూడా కొడుకు బెల్షాజరు ఈ రాజు దేవుని ఆలయంలో ఉన్నటువంటి పాత్రలు, ఆ పాత్రలు తీసుకొచ్చి వాటిలో మద్యం సేవిస్తూ ఉన్నాడు తాను తన అధిపతులు. ఎంత సాహసం చేశాడండి, ఎంత డేర్ చేసి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి పాత్రలు ఉపయోగించుకోవటం వల్ల గోడ మీద హస్తం రాసి ఆ రాసినటువంటి ఏమండి, ఇదిగో దేవుని భాష, దేవతల భాష, మెనే మెనే టెకెల్ ఉపార్సిన్. బెల్షాజరు, నువ్వు నీ అధికారంలో చూస్తే నీ పరిపాలన సరిగా లేదు, భక్తిలో చూస్తే నువ్వు తేలిపోతున్నావు. ఒక రాజువై ఉండి ప్రజలకు ఒక క్రమబద్ధమైన జీవితం తీసుకురావలసిన నువ్వే రాజధికారాన్ని ధిక్కరించి నీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నావు, ప్రజలను చెడగొడుతున్నావని ఈ రాత్రికి రాత్రే నిన్ను మాదీయులు పారసీకులు వచ్చి కత్తితో చంపుతారన్నాడు. అలాగనే చంపబడ్డాడు. ఎరిగి వాటిని చేసేవాడు బైబిల్ చెప్తుంది మనసునంట అణుచుకోలేడు. ఈ వచనంలో చదివారుగా, మనసును అణుచుకోలేరంట. మనసును అణుచుకోలేనోడు ఎరిగి ఎరిగి తప్పులే చేస్తాడు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి, ఎఫెన్స్ కాదు. నీకు మనస్సును అణుచుకోలేకపోతే నువ్వు అవే తప్పులు చేస్తుంటావు. అది నువ్వు డేర్ అనుకుంటున్నావు కానీ నిన్ను హతుడుగా మార్చిద్ది, నిన్ను చంపేసిద్ది. ఇక్కడ ప్రాణం ఉండగానే నీ ప్రాణాన్ని కోల్పోతావు, నిత్య నరకాగ్నికి పోతావు. అందుకే అన్నాడు, హాగరు నీ యజమానురాలైన శారా చేతుల కింద అణిగుండు. నిజంగా ఈ రోజుల్లో మనం అణిగితే ఏమంటే ఎంతో గొప్ప కార్యాలు చూస్తాం. రెచ్చిపోతున్నారు, హెచ్చించుకుంటున్నారు. యేసుక్రీస్తులో అణిగే మనసు ఉంది కానీ హెచ్చించుకునే మనసు లేదు. మనం అణిగితే మంచిది. దయచేసి నా మాట మీకు వందనాలు చేసి చెప్తున్నాను, మనం అణపబడితే మంచిది.
మనం రేగిపోతా ఉన్నాం, హెచ్చించుకుంటా ఉన్నాం. ఏమి చూసో, దేన్ని చూసో, వేటిని చూసో అదిరిపడిపోతున్నావు. అంత హెచ్చింపు నీకెందుకు? హెచ్చించుకున్న వారందరినీ గడ్డి తినిపించాడు, గద్దె దింపాడు, ఓటమి పాలు చేశాడు. ప్రాణమే పోయింది, మానమే పోయింది, మనుషుల్ని పోగొట్టుకున్నారు, దూరం అయిపోయారు, ఒంటరి బ్రతుకు, నిస్సహాయ స్థితి, హోప్లెస్నెస్. ఎందుకంటే మనకు హెచ్చింపు? అణిగి బ్రతికితే కొంతకాలం ఉంటాం, కొందరిని సంపాదించుకుంటాం, ఓ మంచి పేరు కలిగి ఉంటాం. మనం అణిగి ఉండటం చాలా మంచిది. ఎరిగి ఉండి మనం వాటిని చేస్తే మనసు అణుచుకోలేమంట. మనసు అణుచుకోలేకపోయినా వాటిని చేస్తావు అవే తప్పుల్ని. మార్కు సువార్త 6వ అధ్యాయము 20వ వాక్యాన్ని మనం చదువుదాం. మార్కు సువార్త 6వ అధ్యాయము 20వ వాక్యం. 6వ అధ్యాయము 20వ వాక్యం. హేరోదియా అతని మీద పగబట్టి అతన్ని చంపగోరేను గాని ఆమె చేతగాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచూ వచ్చెను. మరియు అతని మాటలు వినినప్పుడు ఏమీ చేయను తోచకపోయినను సంతోషముగా వినుచుండెను. హేరోదు రాజు, ఈయన కూడా తమ్ముడు భార్యతోనే అక్రమ సంబంధాన్ని పెట్టుకుంటాడు. ప్రజలకు ఇలాంటి వాళ్ళు ఏమి న్యాయం చేస్తారు, ఏ మాదిరి ఉంటుంది? సంగమా మీరు గమనించండి. ఈ సంగతిని ఎరిగినటువంటి బాప్తిజం ఇచ్చి యోహాను అందరూ ఏమండి, అందరూ వినుచుండగా ఆ సభలోనే హేరోదు రాజా, నీవు నీ తమ్ముడు భార్యనే ఉంచుకున్నావు అంటాడు. ప్రజలకు న్యాయం చేయవలసిన నీలోనే న్యాయం కనపడట్లేదు. ఈ మాట హేరోదియాకి నొప్పించుకొని అందరి ముందు సిగ్గుపోయిన సంగతిని గ్రహించి ఎలాగైనా ఖండించినందుకు బాప్తిజం ఇచ్చి యోహాన్ని చంపాలనుకుంది. వల్లపళ్ళ తగిన సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే ఇతను పరిశుద్ధుడు. దేవుని బిడ్డలారు, ఇప్పుడు మీరు చదివారు, ఇతడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఉన్నది ఉన్నట్టుగా ఫేస్ టు ఫేస్ ఖండిస్తాడు. దేవుణ్ణి కలిగిన వాడు ధైర్యంగానే ఉంటాడు, కానీ భయపడ్డు దేనికి? పరిస్థితులకు కూడా భయపడ్డు, రోగానికి భయపడ్డు, శ్రమకు భయపడ్డు, నిందలకు భయపడ్డు.
కరువుకు భయపడ్డు, ఖడ్గానికి భయపడ్డు. దేవుడి కొరకు అవసరమైతే ప్రాణమైన పెట్టేస్తాడు. నిజంగా హేరోదుకి పుట్టినరోజు వచ్చింది. పుట్టినరోజు నాడు తన కూతురే నాట్యం ఆడుతుంది. ఆ నాట్యాన్ని చూసి పరవశించింది. బిడ్డ, నీకు ఏ వరం కావాలో కోరుకంటే, ఒక నిమిషం నాన్న, నాకేం కావాలో అమ్మను అడుగొస్తానని వెళ్ళిద్ది. అమ్మ అంటది, బాప్తిజం ఇచ్చి యోహాను తలను అడుగు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది కదా, బాప్తిజం ఇచ్చి యోహాను తలను అడగమంటది. కూతురు అతిథి ఆ వార్తను మోసుకొని వచ్చి తండ్రిని అడిగిద్ది. తండ్రి అడిగినట్టుగా బాప్తిజం ఇచ్చి యోహాను తలని నరికించి పిల్లకి ఇచ్చేస్తాడు. రాజు కదా, నేనేమైనా చేయొచ్చు అనుకున్నాడు. దేవుని సంగమా గుర్తుపెట్టుకోండి, ఎరిగి తప్పు చేసేవాడికంట, ఎరిగి అదిగో వాటినే చేసేవాడికంట భయం ఉండదు, భయం ఉండదు. తెగిచ్చేస్తారు, ఇతరులకు నష్టం చేస్తారు, తాను నష్టపోతారు. ఇప్పుడు ఆయన క్షేమంగా ఉన్నాడంటే లేదు లేదు. నా మాట వినండి, ఎరిగి అవి వాటిని చేసేవాడు తను క్షేమంగా ఉండడు, ఇతరుని క్షేమంగా ఉండనీడు. వాళ్ళ వల్ల మనకి ప్రమాదమే. ఒకవేళ ఎరిగి ఎరిగి చేస్తున్నావేమో గ్రహించు. యోహాను సువార్త 21వ అధ్యాయం 17వ వాక్యం. యోహాను సువార్త 21వ అధ్యాయం 17వ వాక్యం. మూడోసారి ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతన్ని అడిగాను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడోసారి తను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నీకు తెలుసు కదయ్యా నేను ప్రేమిస్తున్నానో లేదో, ప్రేమిస్తున్నానో లేదో, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను. యేసు ప్రభు వారు సిలువలో చంపబడి సమాధి చేయబడి తిరిగి లేచింది ఎంత వాస్తవమో. లేచిన తర్వాత తన శిష్యులకు కనపరుచుకున్నాడు. 500 మంది చూశారు, ఎమ్మాయి గ్రామస్తులు చూశారు, కొంతమంది స్త్రీలు చూశారు, సాక్ష్యం ఉంది ఆయన చనిపోయి తిరిగి లేచిన దానికి. అయితే ఆయన తిరిగి వచ్చిన తర్వాత శిష్యులు సేవ చేస్తారేమో అనుకున్నాడు, కానీ సేవకు బదులు వాళ్ళు మరలా వాళ్ళ వృత్తి చేపల వేటకు వెళ్ళారు. ఇక పేతురు గుర్తులేని పరిస్థితుల్లో వాడు ప్రభువును గుర్తుపట్టడు, యోహాను గుర్తుపట్టి మన యేసుక్రీస్తు సుమ్మి అంటాడు. ఒంటి మీద వస్త్రాలు కూడా ఉండవు, బోట్లో దూకి బోటు చాటును దాక్కుంటాడు. ప్రభువా నన్ను క్షమించని ఏమండి అని వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు.
సో ప్రభు అప్పుడు అంటారు, సీమోను, నిజంగా నన్ను నువ్వు ప్రేమిస్తున్నావా? ఒకసారి కాదు, 3 సార్లు అడుగుతాడు. మూడవసారి పేతురు అంటాడు, వ్యసనపడని తెలుగు బైబిల్లో రాశాడు, కానీ ఇంగ్లీష్లో గ్రీవియస్ అని రాశాడు. అంటే దుఃఖపడి తను చేసిన తప్పు పేతురు గారికి జ్ఞప్తికొచ్చి పశ్చాత్తాపంతో కన్నీళ్లతో ప్రభుని ఏమండి వేడుకుంటుంటాడు, ప్రేమిస్తున్నానయ్యా నీకు తెలుసుగా. ఎందుకంటే ఆంతర్యం ఎరిగిన దేవుడు ఆయన, హృదయాలు ఎరిగిన దేవుడు, మనసును ఎరిగిన దేవుడు. కానీ మనమే కొన్నిసార్లు ఎరిగి ఎరిగి దేవుని పని విడిచిపెడతాం, మన సొంత పనులు చేసుకుంటాం. బైబిల్లో రాశాడు, ప్రతివాడు తన సొంత కార్యాలు చూసుకుంటున్నారు కానీ దేవుని కార్యాలు చేసేవాళ్ళు లేడంట. వాక్యం చెప్తా ఉంది, ఎరిగి ఎరిగి తప్పు చేయటం వలన, ఎరిగెరిగి వాటిని చేయటం వలన దేవుని పని విలువ తెలియకుండా దూరమైపోతావు. నిజం, పేతురులాగైనా నువ్వు తెలుసుకోవాలని ఈ మాటలు అందిస్తా ఉన్నాను. అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం చదివితే, భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదం వద్ద పెట్టాను. భార్యకి తెలుసంట. వీళ్ళు ఎరిగి ఎరిగి అసలు దైవజనుడు అడగలేదండి వాళ్ళకి ఎంత పొలం ఉందో, పొలం ఎంత అమ్ముకున్నారో, అమ్ముకున్న పొలంలో నుంచి భాగం తీసుకొచ్చి ఇద్దామనే సంగతి వీళ్ళిద్దరు అనుకున్నారంతే, భార్యాభర్తలు అననీయ సప్పీరా. ప్రభు అడగల, అలా అని చెప్పి సేవకుడు అడగల. దేవుడికి ఇవ్వాలని వాళ్ళకి తెలుసు, సేవకుడికి తెచ్చి ఇవ్వాలని వాళ్ళకి తెలుసు, తీసుకొని వచ్చారు. కానీ అందులో వాళ్ళు అనుకున్న దానికంటే తగ్గించి తెచ్చారు. పరిశుద్ధాత్ముడు పేతురు గారిని ప్రేరేపించి, అననీయ ఇంతకే అమ్మావా అని అడిగినప్పుడన్నా సరి చేసుకుంటే అట్టుండేదో, ఇంతకే అమ్మామండి అని అబద్ధం ఆడాడు. భార్యాభర్తలు కూరబలుక్కొని మాట్లాడారు. వెంటనే పడి చచ్చిపోయాడంట. ఆయన అటు మోసుకుంటూ పోతున్నారు, ఇటు భార్య వచ్చింది. ఆమెను అదే ప్రశ్న అడిగాడు, పరిశుద్ధాత్మ ఎందుకు మీరు మోసపుచ్చుతున్నారు, ఇంతకే అమ్మారంటే ఇంతకే అమ్మాం. ఏకమై కూడబలుక్కొని అబద్ధం ఆడి మోసం చేశారు పరిశుద్ధాత్ముణ్ణి, ప్రాణాలు కోల్పోయారు. ఎరిగి ఎరిగి వాటిని చేసేవాళ్ళంట. దేవుని బిడ్డలారా, ప్రాణాలతో ఎవరన్నా ఉన్నారు చూడండి. ఇప్పుడు వరకు నేను చెప్పిన వారిలో బెల్షాజర్ బ్రతికాడా? దేవుని బిడ్డలారా, హేరోదు రాజు ఏమైనా బ్రతికాడా? బాప్తిజం ఇచ్చి యోహానికి కీడు చేశాడే కానీ తర్వాత అతను బ్రతికున్నాడా?
నిజంగా పేతురు రియలైజేషన్ అయ్యాడు కాబట్టి పేతురు గొప్ప సేవ చేశాడు. నేను చేసింది తప్పనే పశ్చాత్తాపానికి పేతురులాగా మనం రావాలి. అననీయ సప్పీరాలు ఎరిగి ఎరిగి కూడబలుక్కొని ప్రాణాలను పోగొట్టుకున్నారు. అందుకే గలతీ పత్రికలో ఒక మాట అంటాడు. ఆ మాట మనం చదువుకొని ఈరోజు ప్రార్థన చేసుకుందాం. చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 9వ వాక్యంలో ఏం రాస్తాడంటే, ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారై ఉన్నారు గనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవి మూలపాఠములు తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. చూశారండి, ఎరిగి ఎరిగి మరలా నువ్వు ఆ మూలపాఠాలకే ఏదైతే వదిలేసావో అదే చేస్తున్నావు. ఏ బూతులు తిట్టకూడదు అనుకుంటున్నావో వాటిని తిట్టి చూపిస్తున్నావు. ఏ కోపం చూపకూడదు అనుకుంటున్నావో ఆ కోపమే చూపిస్తున్నావు. ఏ మోసం చేయకూడదు అనుకుంటున్నావో ఆ మోసమే చేసి చూపిస్తున్నావు. ఏ ప్రవర్తన నీలో ఉండకూడదు అనుకుంటున్నారో ఆ ప్రవర్తనే మరలా నువ్వు ప్రవర్తించి చూపిస్తున్నావు. ఏ ద్వేషం నీలో ఉండకూడదని అనుకుంటున్నారో అవే నీలో ఉంటున్నాయి. అంటే నువ్వు ఎరిగి ఎరిగి కావాలని వాటిని చేయటం ద్వారా నష్టపోవచ్చు, ఆరోగ్యాన్ని కోల్పోవచ్చు, కుటుంబాన్ని కోల్పోవచ్చు, ప్రాణం కోల్పోవచ్చు. వీటన్నిటిని బట్టి చివరికి నువ్వు నిత్యాగ్నికి, నరకానికి పోక తప్పదు. ఏమండి, దుర్మార్గం ఎక్కువగా చేసేవాడు ఎక్కడుంటాడండి? దేవుడితో ఉంటాడా? నరకపాత్రులు అవుతారు. కాబట్టి నా మాట మీరు తీసుకొని పేతురులాగా పశ్చాత్తాపడి చేసిన వాటికి మనం కుమిలిపోయి ఏది మనం పోగొట్టుకున్నాం, ఏది మనం ప్రభువుని బాధ పెడుతున్నాం, ఏ విషయంలో ప్రభువుకు మనం దూరం అయ్యామో, ఏ విషయంలో ప్రభువుని బాధ పెడుతున్నామో, ఆయనకు దూరం అయ్యామో మనం ఎరిగి పేతురులాగా గ్రీవియస్ ఏమంటే మనం కన్నీరు కార్చి దుఃఖంతో విచారంతో ఆయన పాదాలు పట్టుకుంటే పేతురులాగా ప్రభు మనల్ని వాడుకుంటారు. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించి ఎరిగి మనం వాటిని చేయక, ఆ తప్పుల్ని చేయక, వాటిని ఈ రోజుతో మనం రెండు ఫుల్ స్టాప్ పెడదాం. అంత మాత్రమే కాదు, అణుచుకోవాలంట. మనసును అణుచుకోవాలి, మన కోరికలను అణుచుకోవాలి. ఏమంటే మనం ఇదిగో తప్పు చేయటానికి తెగించకూడదు, హేరోదులాగా తెగించకూడదు, భయం లేకుండా తెగించకూడదు.
అంత మాత్రమే అననీయ సప్పీరాలాగా పరిశుద్ధాత్మనే మోసపరచకూడదు. పేతురులాగా మనం మనసు మార్చుకుందాం, కన్నీరు కారుద్దాం, దుఃఖపడదాం. మన మీద మనకే అసహ్యం పుట్టాలి. మనం చేస్తున్న పనులకి మన మీదే మనకి చిరాకు అనిపించి మార్పు రావాలి. అది ప్రభు కోరుకుంటుంది. ఏం చేస్తున్నావో, ఎక్కడికి వెళ్తున్నావో, ఎలా ఉంటున్నావో, నీ జీవితం ఎంతటి దయనీయమైన పరిస్థితిలోకి దిగజార్చుకుంటున్నావో ఒకసారి చెక్ చేసుకోమని నా మాటలు ముగిస్తున్నాను. God bless you. Thank you for all.